జై శ్రీరామ్. మంగంపేట గ్రామమునందున ఈరోజు నూతనంగా శ్రీ అయోధ్య రామయ్య భజన బృందంచే గజ పూజ మహోత్సవం జరుగుతున్నది. కావున గ్రామస్తులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. ఆయపురెడ్డిపల్లి ప్రజలు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా తొందరగా రావాల్సిందిగా కోరుచున్నాము. ఇక్కడే భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగినది. మన గజ పూజ దగ్గరికి మన గ్రామమందున ఈ కార్యక్రమం ఇంత జయప్రదంగా జరుగుతున్నదంటే మన గ్రామ పెద్దలు ఒక బృందంగా తయారు చేసి చేస్తామని మేము అడిగిన వెంటనే పెద్దలు ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించి, మీరు చెయ్యండి, మీ వెనకాల మేము ఉంటాము.